నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ తూకం వేసి ఎలాగైతే మీ వస్తువులు తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దినారు రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దూసుకు వెళుతూ ఉందని చెప్పేసి ప్రస్తుతం మార్కెట్ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే కువైట్ నుంచి భారతదేశానికి డబ్బులు పంపే భారతీయుల సంఖ్య కూడా మనం చూసుకుంటే 15 నుంచి 20% పెరిగినట్లయితే తాజా గణాంకాలు అయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్ దినార్ రేటు ఎన్నడూ లేని విధంగా మనం చూసుకుంటే 290 రూపాయల 38 పైసలకు చేరుకుందని చెప్పేసి, అలాగే నిన్న ఒకానొక సమయంలో ఈ యొక్క రికార్డు స్థాయికైతే కువైట్ దినార్ రేటు చేరుకుందని చెప్పేసి, అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ మనం చూసుకుంటే 88 రూపాయల 70 పైసలుగా ఉందని చెప్పేసి, కువైట్ నుంచి మనం 1,00,000 రూపాయలు పంపించాలంటే కానీ 344 దినార్ల 809 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే దినార్ రేట్ అనేది 50 పైసలు పెరుగుతుంది, 50 పైసలు తగ్గుతూ ఉంది, ఇలా ఉందని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 290 రూపాయలు తాకుతుందని చెప్పేసి ఎవరు ఊహించి ఉండరు. రాబోయే రోజుల్లో ఒక దినారు 300 రూపాయలకు చేరుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. బంగారం ఒక పక్క ఏమాత్రం తగ్గకుండా దూసుకుని వెళుతూ ఉంటే, మరోవైపు దినారు కూడా నేను ఏమాత్రం తగ్గనని చెప్పేసి 300 రూపాయల దిశగా వెళుతూ ఉందన్నమాట. దీనివల్ల రూపాయి మరింత క్షీణిస్తూ ఉందని చెప్పేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఇది మంచిది కాదని చెప్పేసి కువైట్ మరియు ఇండియాలో ఉన్న ఆర్థిక నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో దినార్ రేటు పెరగడం వల్ల కాస్త ఇంటికి కొద్దిగా డబ్బు అయితే ఎక్కువగా వెళ్తూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ రూపాయి మళ్ళీ తిరిగి పుంజుకోవాలని చెప్పేసి ప్రస్తుతం దినారు మనం చూసుకుంటే 300 రూపాయల దిశగా అయితే ప్రస్తుతం అయితే పరుగులు తీస్తూ ఉంది. దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బులు ఎవరు పంపించద్దండి. అధికారికంగా మనం సంపాదించిన డబ్బును అధికారికంగా అఫీషియల్ మార్గాల ద్వారా మాత్రమే పంపించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.